మనం తప్పుకుంటే వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకి తెలుగు రాదు.
యాడికది?
చెత్త చెత్త చెత్త.
ఏయ్, అది పక్కన పెట్టబ్బా. అలానే అలానే ముందు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు క్లియర్ చేస్తామన్నారు. ఒక 5 నిమిషాలు ఆగమన్నారు, ఆగండి.
టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రణాళికలో ఇవాళ ఉప్పలపాడు గ్రామాన్ని మరి ఎలక్షన్ ప్రచారం చేయడానికి ఎంపీ గారు, అదేవిధంగా మరి ఎమ్మెల్యే క్యాండిడేట్ అరవింద్ బాబు కూడా రావడం జరిగింది. మరి ర్యాలీ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరి ఇక్కడ కార్యకర్తలు రెచ్చగొట్టి మమ్మల్ని అడిగించడం జరిగింది. మరి అంతా ప్రశాంతంగా జరిగిపోయింది. ఎందుకంటే ఎక్కడ ఏ గ్రామాలకు వెళ్ళినా, వైసీపీ వాళ్ళు వెళ్ళినా, టీడీపీ వాళ్ళు వెళ్ళినా, ఎవరు
సార్, వివాదం ఎందుకు స్టార్ట్ అయింది?
వివాదం అంటే రేపు రాబోయే కాలంలో ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రావట్లేదు. తప్పనిసరిగా ఇటు వచ్చే ప్రభుత్వం టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం కాబట్టి ఏదైనా వాళ్ళ ఊర్లో వాళ్ళు ర్యాలీ ఆపుదానికి ప్రయత్నం చేశారు, అది వాళ్ళ వల్ల చేత కాలేదు. తప్పనిసరిగా ఏ గ్రామంలో అయినా ఇట పరిస్థితులు ఉండకూడదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి.
భవిష్యత్తులో కూడా సార్, భవిష్యత్తులో ఉండిన ఒక విషయం ఉండండి.
పోలీసుల సహకారం ఎలా ఉందండి?
భవిష్యత్తులో ఓటర్ విషయంలో
పోలీసుల దగ్గర ఉండి శాంతియుతంగా పరిష్కారం చేయడం జరిగింది.
ఓటర్ విషయంలో కూడా ఇదే జరుగుతుంది
రేపు రాబోయే కాలంలో కూడా ఎలక్షన్స్ కూడా ఈ విధంగా ఉంటాయి కాబట్టి మాకు ఉప్పలపాడులో పోలీస్ ఫోర్స్ ఉండాలి, ఎలక్షన్ సుజావుగా జరగాలని మేము చెప్తున్నాం.